అది కదా పుట్టి దా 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 భయపడ నాకు పిలువురా నువ్వు. పిల్ల ఎందుకు అలిగింది? నువ్వు అంతగాడివే.
సర్లే ఏడైనా ఉంటుంది.
హెల్మెట్ లేని వాళ్ళు కూడా పట్టుకుంటుంది, అదే పట్టుకునేది నాకు.
ఏ అరవకుండా తినండి. ఆ కూర్చోం. హాయ్.
అబ్బా అన్నం మొత్తం
అరే ఏందిరా దయట్రా నువ్వు బుడ్డమ్మ దా ఇట్రా బుడ్డమ్మకి ఇటు పెట్టు మమ్మీ.
వాడు అప్పుడు ఎందుకు
అదే
ఏం తేడా తెలుస్తుంది నాకు అప్పుడే తెలియదు.
ఇది మళ్ళీ దాంట్లోకి వెళ్ళి పడుకుంటుంది మమ్మీ టాబ్లెట్ వేసాక కూడా.
మళ్ళీ మా ఆమె రావాలా?
అంతేగా ఇప్పుడు మన అంటే వస్తాడు పాచ ఆడే ఉంచాలి.
అన్నమే ఎక్కువ తింటాం నంచిద్ది ఇప్పుడు
అంతే మరి అదేంది తినింది.
అలసిపోతుంది అయినా సరే పిల్ల ట్రాఫిక్ కూడా ఆపేసి.
అబ్బో అయిపోయింది. సర్లే ఏడైనా ఉంటుంది.
హెల్మెట్ లేని వాళ్ళు కూడా పట్టుకుంటుంది, అదే పట్టుకునేది నాకు. 1000 రూపాయలు వేసింది పైన గుడికి ఎక్కడుండి వాళ్ళతో మాట్లాడిందా, మాట్లాడకుండా 1000 రూపాయలు వేయించింది. నేను చూస్తే మరి బుడ్డాన్ని ఎవరు ఆగు కాదు నన్ను పేపర్ లేదా
నువ్వు ఆకేగా అడిగింది.
ఏదో ఒకటి నాకు.
వీళ్ళు ఇంతే. పిల్ల ఒకటి వచ్చింది. ఇది వస్తుంది మళ్ళీ మమ్మీ. వాళ్ళు చికెన్ తినేవాళ్ళు.
అదే అరే పిల్ల నాకు పిలువురా నువ్వు. పిల్ల ఎందుకు అలిగింది? నువ్వు అంతగాడివే, నువ్వు బంగారు కొండ అమ్మ, నా కాసు ఇది.
మమ్మీ ఇదిగో మమ్మీ, నువ్వు అన్నం పెట్టు మమ్మీ ఫస్ట్.
అమ్మ
నువ్వు వాళ్ళని అంటే సరిపోయిద్దా?
అంతకత్తలు పుట్టారు. ఇంకొకటి కావాలి, పిల్ల ఫీల్ అవుతుంది. సర్లే ఇంకోటి దమ్మా అందుకు
ఏ రారా రే నువ్వు ఇటు రారా.
దమ్మా
ఏ రారా నువ్వు ఇట్రా తిను.
అందుకే దమ్మా నువ్వురా, అందుకడ ఇట్రా. అటు.
రే, నువ్వు అటు పోయి తినరా. పెడుతున్నావు మమ్మీ?
పెట్టేసా.
ఒకసారి నువ్వు ఇటు తిరుగు. ఆ, ఓకే.
బయటికి వెళ్తే ఇటు వైపు వచ్చాను.
తల్లి తింటుందా?
సరే సరే.
అమ్మాయి తాడు పెడుతుంది గిన్నెలో. ఏందో ఇల్లు. వామ్మో.
మీరు అక్కడే ఉండండి.
అమ్మా, వెళ్ళి వాళ్ళకి ఆ మూల పెట్టేసిరా. ఓ. ఏ ఇట్రా. వాళ్ళ లోపల పెట్టొచ్చు. అమ్మ అయితే లోపలికి వెళ్ళింది వాళ్ళకి పెడతానికి. అదిగో ఆడ లోపలికి వెళ్ళి అటు పెట్టేసి వస్తే ఈ చిన్నపిల్లలు వెళ్తారు. వీళ్ళేమో బాగా ఎక్కువ చేస్తారు. ఇదిగో ఆడ ఉన్నారు. పెట్టేసింది. అమ్మా, నువ్వు వెళ్ళేదాకా వాళ్ళు తినరు, రా నువ్వు.
కాబట్టి.
ఎన్ని పిల్లలు మమ్మీ మొత్తం తల్లి ఇది?
పిల్లలు ఇప్పుడు లోపలికి వెళ్ళారు వాళ్ళు. ఇంకో గిన్నెలు పెట్టి ఇచ్చేసారు ఎవరో కానీ మరి.
అయితే పెట్టారు ఎవరో మొత్తానికి ఈడ.
దమ్మ పుట్టి దాన్ని తీసుకురా.
పిల్లలు లోపలికి వెళ్ళిపోయారు.
దమ్మా. అది కదా పుట్టి. దా దా దా, దా దా, భయపడ మాకు దా.
అమ్మ, భలే కూర్చుంది.
దా. దమ్మా.
వస్తుంది.
నువ్వంటే వీడియో తీ. అక్కడికి వెళ్ళి పెట్టేసా అమ్మ.
రే తినరా రే. రే ఏయ్, ఆ అంకుల్ వెనకాల పడి ఉరుకుతున్నాయిలే. లోపల పెట్టేస్తున్నావు వాళ్ళకి.
మీకు వెళ్ళారు.
అటే పోయి ఉంటారు లోపలికి.
అదే.
తిను తిను తిను. పొత్తే వాళ్ళే తింటారు.
పిల్లలు ఎటు వెళ్ళారు మరి?
తింపు దా దమ్ముదా. పిల్లల కాడికి వెళ్ళిపోతుంది.
వెళ్దాం పిల్లల కాడికి ఫస్ట్.
రమ్మంటే చూడు, అస్సలు లెక్క చేయట్లేదు నన్ను.
ఆ రెండు రావట్లేదు.